Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు ఉపవాస వాక్యమునకు దేవుని ప్రజలైనటువంటి మీ అందరికీ దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతల గురించి ఇక్కడ కామెంట్లో కానీ లేకపోతే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయినా సరే చేయొచ్చు. మీ ప్రార్థన అవసరతల గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు అబ్రహాం జీవితంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏమనంటే పన్నెండో అధ్యాయము ఆది ఆది కాండము పన్నెండో అధ్యాయము ఐదవ వచనంలో రాయబడి ఉన్నది. నేను చదువుతా వినండి. అబ్రహాము తన భార్య అయిన శారయిని, తన సహోదరుని కుమారుడైన లోతును, హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశంనకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశంనకు వచ్చారు. నేను ఇప్పుడు చదువుతుంటే ఇప్పుడంటే ఈ వాక్యం చదువుదామని నేను రెడీ అయినా ఈ లేఖనం చూస్తే ఒక చిత్రం కనిపించింది. ఏమిటంటే లాస్ట్లో రాయబడి ఉంది, వాళ్ళు ఆ తీసుకొని కనానను దేశంలోకి వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశంలోకి వచ్చారు. కనాన్ అనే దేశానికి వెళ్ళటానికి బయలుదేరి కనాన్ అనే దేశానికే వచ్చారంట. ఇంక మళ్ళీ రెండోసారి ఆ పేరు మెన్షన్ చేసే అంత అవసరం ఏమున్నది? కనాన్ అనే దేశంలోకి వెళ్ళుటకు బయలుదేరి వచ్చును అని చెప్పినట్టు రాయేసి ఉండొచ్చు. కానీ అక్కడ రెండు సార్లు రాయబడి ఉన్నది. ఎందుకు రాయబడి ఉన్నది అంటే ఆ వెనుకున్నటువంటి వాళ్ళ హృదయాలలో నిశ్చయత, స్థిరమైన అభిప్రాయం ఏంటంటే, మనకి కొన్ని సందర్భాల్లో ఎదురవుతుంది ఈ పరిస్థితి. కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చారు. మనము దేవుడు అని హృదయంలో మొట్టమొదటి రోజున నిర్ణయించుకున్నాం. అటు తర్వాత అవసరమా అవసరమా దేవుడు? వాడొచ్చి నాలుగు మాటలు చెప్పటం, వీడొచ్చి రెండు మాటలు చెప్పటం, ఈ ఆరు మాటలు హృదయంలో ఉంచుకొని వీటినే బైబిల్ కంటే ఎక్కువగా ఆలోచన చేయటం ఆలోచన చేయటం. లేఖనంలో వాళ్ళు గురించి రాయబడ్డది, కనానను దేశానికి వెళ్ళటానికే బయలుదేరి కనానను దేశానికే వచ్చారు. ఈ మధ్యలో ఆరు మాటలు పట్టుకొని అవసరమా ఇదంతా అవసరమా మనకి? ఈ మార్గ మధ్యంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఈ ఆరు మాటల మీదనే వాళ్ళు ఉండి మార్గాన్ని తప్పించలా, వాళ్ళు మార్గాన్ని తప్పించుకోవాల. ఏ డెస్టినేషన్, ఏ గమ్యం అయితే అనుకున్నారో అదే గమ్యానికి చేరుకున్నారని రాయబడ్డది. అందుకే అక్కడ రెండు సార్లు మెన్షన్ చేయబడ్డది, రెండు సార్లు రాయబడినది. కనాను దేశంలోకి వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశానికే వచ్చారు. మరి ఎటు పోలే. మన హృదయాలలో కూడా మొదట్లో ఉంటది, దేవుడు ఎంత కార్యాలు చేసిండు, దేవుడు మన జీవితాల్లో ప్లేటు పెట్టి ప్లేట్లో అన్నం మెతుకులేసి దానికి తగ్గట్లుగా కూర పెట్టి అంతా కూడా జీవితాన్ని వడ్డించిన విస్తరిలాగా అంతటిని దేవుడు నెమ్మదిగా చేసుకుంటా వస్తా ఉంటే కొన్ని సందర్భాల్లో ఈ తలా తోక లేనటువంటి, దశ దిశ లేనటువంటి ఈ పిచ్చి మొఖాలు ఉంటాయి కదా, ఈ పిచ్చి మొఖాల ఆలోచనలు వాళ్ళ మాటలు పట్టుకొని ఈ ఆరు మాటల మీదనే, వాళ్ళు చెప్పినటువంటి మాటల మీదనే కొంతమంది స్థిరంగా నిలబడిపోతారు. నిలబడిపోవటమే కాదు, దేవుడు వడ్డించినటువంటి ఈ విస్తరణ కూడా కాలదనుకొని పోతారు. లేఖనం ఏం చెప్తా ఉన్నదంటే, లేఖనం దేవుని ప్రజలకి మీ గమ్యస్థానానికి మీరు చేరాలి. మీ గమ్యస్థానం ఏమున్నదో అక్కడికి మీరు చేరాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన గమ్యస్థానము మన హృదయంలో ఏమై ఉన్నదో అక్కడికే చేరాలి. ఈ మధ్యలో ఎదురయ్యేటువంటి ఈ తలా తోక లేనటువంటి మనుషుల మాటలు, తలా తోక లేనటువంటి మార్గాలు ఏమైతే ఉంటాయో అటువైపు వెళ్ళొద్దు, అటువైపు వెళ్ళొద్దు. కావాలంటే చూసుకోండి, మీకు చాలాసార్లు అనుభవం అయ్యే ఉంటది. రోడ్డు మీదకు పోయినప్పుడు రోడ్డు మీదకు పోయినప్పుడు ఆ బస్సు డ్రైవర్ ఏం చేస్తాడంటే, ఎక్కడికైతే ఆ బస్సు చేరుకోవాలో అక్కడికే గురి ఉంటుంది, ఆ స్టీరింగ్ కూడా అక్కడికే తిప్పుతూ ఉంటాడు. ఈ మధ్యలో ఏమవుతుందంటే ఎన్నో దారులు ఎదురైతాయి, ఎన్నో దారులు ఎదురైతాయి, కానీ వాటిని పట్టించుకోడు పట్టించుకోడు. ఎందుకంటే పోవాల్సినటువంటి గమ్యం ఆ డ్రైవర్కి తెలుసు. మన జీవితాల్లో దేవుడు ఏర్పరిచినటువంటి ఈ మార్గాన్ని మన హృదయంలో మొట్టమొదట ఏ స్థితిలో మనం ఉన్నామో అదే స్థితిలో ఏ ఆలోచన కలిగి ఉన్నామో దేవునిని మనము అనుసరించాలి. ఇంతకు మించి వేరే మాట మనకు వినపడొద్దు, కనపడొద్దు. అబ్రహాముకు కూడా ఈ కనపడని దేవుడు, దశ దిశ లేని దేవుడు, అసలు దేవుడు అని చెప్పానని అని పోవటం అవసరమా ఈ కనాను దేశానికి? ఈ మధ్యలో ఎన్నో దారులు ఉన్నాయి. ఏ దారి పోయినా సరే జీవితం మంచిగానే సౌఖ్యంగానే ఉంటది. ఎందుకంటే పనిమంతుడు, చేతిలో పని ఉంది, ఆ విగ్రహాలను తయారు చేసుకునేటువంటి పని ఉన్నది చేతిలో. ఆ పని చేసుకొని ఎక్కడైనా బతుకుతుంది, చేతిలో పని ఉంటే. అందుకే చాలా మంది ఆ చేతి పని నేర్పిస్తారు, అంటే చేతి వృత్తులు అంటారు కదా. అట్లాగా ఏదో ఒక పని ఉండాలా, చేతి నేర్చుకొని ఉండాలా, ఎక్కడికి పోయినా సరే బతకొచ్చు అని ఆ పని నేర్పిస్తారు. అబ్రాహాముకు కూడా ఆ పని వచ్చి ఉన్నది. కానీ దేవుణ్ణి పట్టుకొని దేవుడు ఎక్కడికైతే చెప్పిండో అక్కడికే ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఈ మధ్యలో ఎన్ని దారులు ఎదురైనా సరే పోవాల్సినటువంటి దారిని కళ్ళు మూసుకొని మర్చిపోవాలి. ఆమేన్. మనకి కూడా కళ్ళు మూసేటువంటి ఈ మాటలు దారులు ఎదురైతాయి, కానీ మూసుకోవద్దు. ఈ దారులు ఈ మాటలు మనకి సౌఖ్యాన్ని అయితే తీసుకురావు, నెమ్మదిని అంతకన్నా తీసుకురావు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, మన వాక్య ధ్యానము దావీదు ఆ, అబ్రహాము ప్రయాణం చేసినటువంటి ఈ మార్గాన్ని మన ముందు ఉంచిండు కదా దేవుడు. అబ్రహాము ప్రయాణం చేసిండు కనాను దేశమని. అదే స్థితిలో ఈరోజు దేవుడు మనకి ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు పరిశుద్ధతని, ఆ పరిశుద్ధుని మార్గాన్ని. ఇప్పుడు ఈ మార్గంలో ఉన్న మనము ఎలా నడవాలో లేఖనంలో నుంచి ధ్యానించుకుందాం. హబక్కూకు మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఈరోజు వాక్య ధ్యానంలో మన వాక్యము ప్రభువగు యెహోవాయే నాకు బలము. దేవుడు మనకు బలమైనటువంటి దేవుడుగా ఉంటా ఉన్నాడు. ఈ బలవంతుడే మనకి ఈ బలవంతుడే మనకి ఎక్కడ గమ్యస్థానము నిర్ణయించబడి ఉన్నదో ఆ గమ్యస్థానానికి చేర్చుతుడు చేర్చుతు చేర్చుతుడు. అబ్రహాము జీవితంలో కూడా అబ్రహాము జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురైనాయి. కానీ వీళ్ళ గురి ఏముంది? దేవుడు బలవంతుడు, ఆయన నాకు బలము. ఆ బలవంతుణ్ణి హృదయంలో ఉంచుకొని పోతా ఉన్నాడు. మార్గం ఏమైతా ఉన్నదంటే తెరవబడతా ఉన్నది. అబ్రహాముకి బాటలు ఏర్పాటైతా ఉన్నాయి, పోతా ఉంటాయి. ఎందుకు ఏర్పాటైతా ఉన్నాయి అంటే వాళ్ళ గురి బలవంతుడైనటువంటి దేవుని మీద ఉన్నది. ఆమేన్. ఈ ఆరు మాటల మీద కాదు, ఈ పిచ్చి మొఖాలు చెప్పేటువంటి ఆలోచనల మీద కాదు. చెప్తారు మనకి, ఓ నీకు నీకు నాలుగు మాటలు కావాలంటే నలభై మాటలు చెప్పి మార్గాన్ని తప్పిస్తారు. నీకు కావాల్సింది నాలుగే, కానీ వాళ్ళు నలభై మాటలు చెప్తారు. అవి అవసరం లేదు. మన దేవుడు మనకు బలము, బలము మనకి. అబ్రహాము మన సైన్యాన్ని పెట్టుకొని వస్తా ఉన్నాడా? ఏమి లేదు. వాళ్ళకున్నటువంటి ఆస్తి, ఆ పనోళ్ళు, అలాగనే వాళ్ళు సంపాదించినటువంటి ఆ ఆస్తి, వీళ్లతో పాటు సహోదరుని కొడుకు తీసుకొని వస్తా ఉన్నాడు. ఇంకా వెనక సైన్యం ఏం లేదు. కానీ వీళ్ళ హృదయాలలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే, నా బలము ప్రభు అయిన యెహోవా. ఆ యెహోవా దేవుడు ఏం చేస్తాడంటే మార్గాన్ని తిన్నగా చేసి తిన్నగా చేసి ఆ తిన్ననైన మార్గంలో ఏ అపవిత్రత, ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు లేకుండా నడిపిస్తాడు. ఎందుకంటే బలవంతుడు కదా, బలహీనుడు కాక బలవంతుడిని మనం అనుసరిస్తా ఉన్నాం. అబ్రహాము నడిచేటప్పుడు గో హృదయంలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే, ఆ గుండెలో ధైర్యము, యెహోవా నా బలము, ఆయన నా బలము. ఎట్లాగ చేస్తాడంటే, నేను నడిచేటప్పుడు లేడి కాళ్ళను చూశారు మీరు ఒకసారి, ఇంతే ఉంటాయి ఆ కాలు, ఇంతే ఉంటది. పెద్ద ఇంత ఏనుగు కాలు లాగా ఇంత ఇంత ఉండదు. ఆమేన్. ఏనుగు కాలు లాగా ఇంత ఇంత ఉండదు. ఆ లేడి కాలు ఇంతే ఉంటది. మహా అంటే ఇంతే కాదులే కానీ, నేను కొలత ఏం వేయలే కానీ, ఆ మన ఆలోచనలో మనం ఒకసారి ఆలోచించుకుంటే చూడటానికి ఇంతే ఉంటుంది ఆ లేడి కాలు. కానీ అది పైకి పెట్టిందంటే దాన్ని పట్టుకోవటం ఎవరికి సాధ్యం కాదు. ఆమె అలాగా మన మార్గాన్ని దేవుడు సరళము చేస్తాడు, పరిగెత్తిస్తాడు. ఎందుకంటే మనం పోయేది ఆయన దగ్గరికి, మన గమ్యస్థానము ఆయన. ఆయన దగ్గరికి పోయేటువంటి ప్రతి మార్గము కూడా సరళము చేయబడుతుంది. ఆయన దగ్గరికి పోయేది మాత్రమే. కాబట్టి మన బలమైనటువంటి దేవునిని మనం అనుసరించేటప్పుడు ఈ వ్యర్థమైనటువంటి సంభాషణలు, ఈ వ్యర్థమైనటువంటి పనికి రానటువంటివి మన జీవితాల్లో నుంచి చొరబడకుండా ఉన్న వాటిని తీసేసి, మన జీవితాల్లోనికి అటువంటివి చొరబడకుండా ఉన్న వాటిని తీసివేసి అబ్రహాములాగా దేవుని వైపు మాత్రమే ఆలోచన ఉంచి పరలోక రాజ్యానికి ప్రయాణం చేయటానికి ప్రయాణం మొదలుపెట్టి పరలోక రాజ్యానికి చేరుకొనెను అని రాయబడి ఉండాలి మన గురించి. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేఖనంలో ఇదే కదా రాయబడ్డది అబ్రహాం గురించి. కనాను దేశానికి బయలుదేరట ప్రయాణం చేయటానికి బయలుదేరి కనాను దేశానికి వచ్చారు. ఆమేన్. కనాను దేశానికే వచ్చారు. ఒక దేశానికి ప్రయాణం చేయబోయి ఇంకొక దేశానికి పోయింది కాదు. డెస్టినేషన్ ఏదైతే ఉందో అక్కడికే చేరుకున్నారు. హృదయంలో యెహోవా అనే బలమైన నామము స్థిరముగా ఉంటే స్థిరముగా ఉంటే ఎంతటి ఉక్కు స్తంభము లాంటి మాటలైనా సరే ఆ ఏదంటే మిరపకట్ట ఉంటది, మిరపకాయలు మనిషి మిరపకాయలు వచ్చేటువంటి ఆ చెట్టు ఉంటది కదా, దా అది ఎండిపోయినాక ఇట్లాగంటే పట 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 పటమని ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది ఇరిగిపోయినాక నలుపు చేతితో నలిపితే నలిగిపోతుంది. అట్లాగా బలమైనటువంటి ఇనప స్తంభము లాంటి మాటలు కూడా ఆ చెట్టు లాగానే గుప్పిట్లో ఎలాగైతుందంటే మట్టిలాగా సూరు సూరు అయిపోతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన మార్గము దేవుని యందున్నది, మన బలవంతుడు దేవుడు. ఆ బలవంతుడైన దేవునికి ఈ రోజున ప్రార్థించుకుందాం. మన మార్గాలు ఆయన యొద్దకే చేరుకునేటట్లు, ఆయనను మనము కలుసుకునేటట్లు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం ముందు అయ్యా మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా ఈ లోకపు బలవంతులని ఎంచబడిన వారి యొక్క మాటలన్నింటినీ కూడా అబ్రహాము కనాను దేశానికి ప్రయాణము చేయటానికి బయలుదేరి కనాను దేశానికి మాత్రమే చేరుకున్నట్టు రాయబడ్డది. ఈ బలవంతుల బలమైన మాటల నుంచి తండ్రి నీ స్వాస్థ్యమగినటువంటి నీ మందిరాన్ని, నీ ప్రజలను నువ్వు జ్ఞాపకం చేసుకొని పరలోక రాజ్యానికి చేరుకుంటకు మేము ప్రయాణము చేయించు ఉండగా ఈ లోకపు బలమైనటువంటి వాటిని అన్నిటిని కూడా లయపరచి నీ పరలోక రాజ్యానికి చేరే పర్యంతము కూడా హబక్కూకు గ్రంథంలో చెప్పబడినట్లు ప్రభువగు యెహోవాయే మాకు బలము. తండ్రి, నీ బలమును మా జీవితాలలో స్థాపించి నీ రాజ్యాన్ని చేరే పర్యంతము కూడా మాకు తోడుగా ఉండి మా మార్గములో నీవు మమ్మలను నడిపించమని, అబ్రహాము వలె నీ స్వాస్థ్యమగినటువంటి ప్రజలనుగా మమ్మలను స్థాపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప ఆయన సంఘానికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.